ఏది కాదు. అటువంటి జ్ఞానాన్ని అందించాడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత ద్వారా. అటువంటి జ్ఞానాన్ని వ్యాస మహర్షి కృష్ణుడి యొక్క ముఖం నుండి విన్న తర్వాత ఆయన కనిపించినటువంటి వాక్యం గీతా సుగీతా కర్తవ్య కిమన్యైహి శాస్త్ర విస్తరైహి. ఈ గీత కంటే గొప్పది ఇంకొకటి ఏదీ లేదు ఈ లోకంలో శాస్త్రం. ఎందుకని? సకల శాస్త్రాలు కూడా తత్తు సమన్వయాత్, అందులోనే సమన్వయమైపోయింది, అందులోనే అంతర్భావం అయిపోయింది, అందులోనే అంతర్లీనమైపోయింది అని. కాబట్టి అటువంటి గీతను వ్యాసుడు సేకరించి దాన్ని క్రోడీకరించి అందించారు. అయితే ఆ గీత అధ్యాయాల రూపంలో ఇన్ని శ్లోకాలు విభజించి ఏ ఏ అధ్యాయం ఆ పేర్ల రూపంతో మనకు వ్యాస మహర్షి దాన్ని అద్భుతంగా అమర్చిపెట్టి ఒక గ్రంథంగా మనకు అందించారు ఆయన. లేకపోతే మనకు అందేది కాదు. ఆ శ్లోకాలన్నీ కూడా ఎక్కడెక్కడో కలిసిపోయి ఉండేవి, అన్నీ మిళితమైపోయి ఉండేది. 1,24,000 మహాభారత శ్లోకాల్లో ఈ భగవద్గీత శ్లోకాలు ఎక్కడెక్కడో మిక్స్ అయిపోయి ఉండేది. మనం ఏరుకోలేక చచ్చిపోయి ఉండేవాళ్ళం. అసలు మన చేతికి అందుండేది కాదు. చాలా మహాప్రయత్నం అది, వృధా ప్రయత్నం కూడా. వ్యాస మహర్షి వల్ల ఆ పరంపర మనకి ఈరోజు కొనసాగుతూ మనకు అందిందనంటే ఆ భగవద్గీత శ్లోకాల్ని విని ఆయన తరించి, ఎవరా వ్యాసుడు? వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తేహే పౌత్రం అకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదేకరూప రూపాయ జిష్ణవే ప్రభవిష్ణవే. ఆయన అవికారాయ, వికారము లేనివాడు, నిత్యాయ నిత్యమైనటువంటి తత్వాన్ని పొందినవాడు, శుద్ధాయ పరమ శుద్ధమైనటువంటి వ్యక్తి. ఇన్ని లక్షణాలు ఉన్నాయి వ్యాసుల్లో. కాబట్టి he is eligible to listen what Krishna has delivered. He is eligible to receive that and he has brought to us. మనకు అందించారు ఆయన, మనకు తీసుకొచ్చి చేరవేశారు. అందుకనే వ్యాసేన గ్రథితాం పురాణమునిన మధ్యే మహాభారతం. ఇది మహాభారతానికి భీష్మ పర్వంలో పెట్టారన్నమాట మధ్యలో. అటువంటి అద్వైతామృత వర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం, 18 ముఖాలున్నాయట ఈ భగవద్గీతకి. అష్టాదశ అధ్యాయినీం అంటే 18 అధ్యాయాలు అని అంటే 18 ఫేసెస్ అనమాట దానికి. పూర్వం రోజుల్లో ఇళ్ళు కట్టుకునేవారు షడ్భుజి, అష్టభుజి, ద్వాదశ భుజి అని, అంటే 8 కార్నర్స్ అనమాట. ఇలా వస్తుంది, 8 పలకలుగా వస్తుంది ఇల్లు, లేకపోతే 12 పలకలుగా వస్తుంది, 6 పలకలుగా వస్తుంది, ఇలా వస్తుంది. ఈ భగవద్గీత కూడా 18 పలకలతో ఉందట ఇది భగవద్గీత. అష్టాదశాధ్యాయిని అంబా, ఓ అమ్మా, త్వాం నిన్ను, అనుసంధామి నిన్ను అనుసంధానం చేయబోతున్నాను. నువ్వెవరు? భగవద్గీతే. అమ్మా నువ్వెవరివి? భగవంతుడి చేత గీయబడ్డటువంటి గీతవు నువ్వు. నిన్ను గీసింది ఆయన.
నా తలరాతను నేను గీయించుకునేలా చేసుకున్నాను బ్రహ్మగారి ద్వారా. కాబట్టి నా తలరాతకు కర్తను నేనే, నా గీతకు కర్తను నేనే. కానీ ఈ గీతకు కర్త ఆ పరమాత్మ. కాబట్టి నా గీతనే నేను ఎంతో చక్కగా విని దాన్ని తెలుసుకుని సరేలే మంచి ఉంటే చెడు ఉంటే ఇంతేలే అని అర్థం చేసుకుని సర్దుకుపోతున్నానే. భగవద్గీతలో మంచి చెడు రెండుండే అవకాశం లేదు. ఉండేది భగవద్గీతనే, అందులో రెండో దానికి అవకాశం లేదు, ఒకటే ఉంటుంది. అటువంటి భగవద్గీతే భవద్వేషిని. భవమంటే ఏదైతే నాకున్నటువంటి సమస్యలున్నాయో ఆ సమస్యల్ని ద్వేషించి దాటించి నన్ను సమస్యలకి అతీతంగా చేసేటువంటి శక్తి నీ దగ్గర ఉంది. నిజమది, యథార్థం. ఇందులో వేరే రకంగా ఇచ్చిపుచ్చుకునేది ఏమీ లేదు. నేను ఈరోజు మీ దగ్గర కూర్చుని 2 రెళ్ళు 4 అన్నాను అనంటే ధైర్యంగా డిక్లేర్ చేయగలను. 2 + 2 = 4 అనే జ్ఞానం నాకు కనుక దృఢంగా కలిగితే, దాన్ని నేను విశ్వసించగలిగితే, కేవలం ఏదో మగ్గింగప్ కాదు, 2 రెళ్ళు 4 2 రెళ్ళు 4 ఏదో కంఠస్థం చేసిన జ్ఞానం కాదు, హృదయస్థమైన జ్ఞానం, బుద్ధిస్థమైన జ్ఞానం అయితే కనుక, కంఠస్థమైనటువంటి వాక్యం కాదు, బుద్ధిస్థమైన జ్ఞానం అయితే I can darely swear anywhere, I can barely, నేను ఎక్కడైనా ప్రతిజ్ఞ చేయొచ్చు, 2 రెళ్ళు 4, you cannot change it, ధైర్యంగా చెప్పగలను. A + B whole square అనేది కనుక నాకు బాగా అర్థమైతే, నేను ఆకలింపు చేసుకుంటే కేవలం కంఠస్థం చేయకుండా A square plus B square plus 2AB is equal to A plus B whole square అనేది కంఠస్థం చేయకుండా దాన్ని ఏ స్క్వేర్ అంటే ఏంటి, బి స్క్వేర్ అంటే ఏంటి, ప్లస్ 2AB అంటే ఏంటి అని ప్రతి అంశాన్ని నేను కనుక ఆకలింపు చేసుకుంటే దాన్ని ఎక్కడైనా సరే A plus B whole square అంటే A square plus B square plus 2AB is equal to A plus B whole square అని ధైర్యంగా చెప్పగలను. అంటే నాకు కనుక అది జీర్ణమైతే నేను దాన్ని ఎవరికైనా చెప్పగలను. అలాగని ఇక్కడ కూడా అసిమిలేటెడ్ నాలెడ్జ్, ఏ భగవద్గీత అయితే శ్రీకృష్ణ పరమాత్మ మనకు అందించాడో ఆ జ్ఞానాన్ని ఆకలింపు చేసుకునే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ప్రతి అధ్యాయము ఒక దివ్య ఔషధం మనకు. సరే, ఈ భగవద్గీతను ఏ రకంగా ఇచ్చారు అనంటే ఒక అద్భుతమైన డిస్క్రిప్షన్ ఇస్తారు ఆయన వేదవ్యాస మహర్షి. అది ఈరోజు చూస్తాం. ఆయన అంటారు, సర్వోపనిషదో గావః దోగ్ధా గోపాలనందనః పార్థో వత్సః సుధీః భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. ఎంత ఎక్సలెంట్ డిస్క్రిప్షన్ అండి ఇది. ఎంత గొప్ప డిస్క్రిప్షన్ అంటే సమస్త ఉపనిషత్తులన్నింటినీ కూడా, అంటే వైదిక వాంగ్మయాలన్నింటినీ కూడా, ఏ భారతీయ సంస్కృతికి వేదాలు మూలమనుకుంటున్నామో, ఏ వేదాల్లో అయితే పరమతత్వాల్ని రహస్యాల్ని నిక్షిప్తం చేశారో ఋషులు, ఆ వైదిక వాంగ్మయాలన్నింటినీ కూడా ఒక గోవుగా తయారు చేశారట పరమాత్మ. సర్వోపనిషదో గావః, గోవుగా చేశారట ఆయన.
అయితే దాన్ని ఏం చేశారు? పితకాలి కదండి ఆవుని. ఆ ఆవు కాపరి ఉండాలి కదా, గొల్లవాడు కావాలి. అందుకని ఆయన గొల్లవాడుగా పుట్టాడు. పుట్టి దోగ్ధా గోపాలనందన, పాలు పితికేవాడిగా పుట్టాడు ఆయన. కానీ మిగతా గొల్లవారందరూ ఆవు పాలు పితికితే ఈయన భగవద్గీత అనే పాలుని ఉపనిషత్తులనే గోవు దగ్గర నుంచి పితికాడు ఆయన. అయితే ఇక్కడ ఒక చిన్న అంశం ఏంటనంటే, ఏ ఆవు దగ్గరికైనా పాలవాడు వెళ్ళి, ఆ యజమాని వెళ్ళి స్తనం దగ్గర చేయబెట్టి ఇలా పితికేస్తే పాలు ఇవ్వదు. ఆవుకి మాతృత్వం ప్రేరేపణ చెయ్యాలి. ప్రేరణ చెయ్యాలి అనంటే ఆవు శరీరంలో ఉండేది రక్తమే. అయితే సమయం వచ్చినప్పుడు ఆ రక్తం పాలుగా మారుతుంది. ఆ పాలు బయటికి రావాలి అనంటే దానికి ఒకటే ఉపాయం, దూడ వెళ్ళాలి. దూడ వెళ్ళి అదొక్కసారి ఆ పొదుగు దగ్గర, ఆ స్తనం దగ్గర ఆ మూతి పెట్టి అదొక్కసారి పొదుగును అలా కుమ్ముతూ అలా చేపుతూ ఉంటే ఆ పాలు కారుతుంది అక్కడి నుంచి. అంటే ఆ గోవుకి తన మాతృత్వం బయటపడి ఆ మాతృత్వాన్ని ఎప్పుడైతే ఆ వత్సం ఆ దూడ వెళ్ళి స్పృశిస్తుందో ఆ మాతృత్వంతో క్షీరాన్ని బయటికి నెడుతుంది ఆ గోవు. అది ఆటోమేటిక్ వస్తుంది. అది ఏ రకమైన ఇది లేకుండా, ప్రయత్నం లేకుండానే అప్రయత్నంగా పాలు బయటకు వస్తుంది. మీరు చూడండి, తల్లి పిల్లాడికి పాలు ఇచ్చేటప్పుడు పాలు పితకక్కర్లేదు. తల్లి ఆ స్తనం దగ్గర ఆ పిల్లాడి యొక్క ఆ ముఖాన్ని పెడితే ఆ పిల్లాడి నోట్లోకి అనాయాసంగా అప్రయత్నపూర్వకంగా పాలు వెళ్ళిపోతుంది. చుంబిస్తే చాలు పాలు వెళ్ళిపోతుంది, చుంబించకపోతే పాలు రాదు. అది కారణం ఆ మాతృత్వం. అలాగనే ఉపనిషత్తులనే గోవు దగ్గరికి దూడను తీసుకెళ్లాలంటే ఎవరిని తీసుకెళ్ళాలి? వీడునాడు పాలు పితికేవాడు తయారైపోయాడు, ఈయన గోపాలుడు తయారయ్యాడు. కానీ దూడను తీసుకెళ్ళాలి ఎవరిని? పార్థోవత్సహ. చూడండి, అర్జునుణ్ణి దూడగా ఎంచుకున్నాడట. నాకు అనిపించింది ధర్మరాజు కంటే గొప్పవాడేం కాదు అర్జునుడు. ఆలోచించండి, ఏ అర్జునుణ్ణి ఎంచుకున్నాడు? నిజంగా ధర్మానికి మూర్తీభవించినటువంటి వాడు ధర్మరాజు. చెప్పాలి అనంటే రాముడికి ఎంత స్థానం మనం ఇస్తామో రామాయణంలో ధర్మరాజుకి అంతే స్థానం మనం ఖచ్చితంగా ఇవ్వాలి మహాభారతంలో. రామాయణంలో రాముడంటే మహాభారతంలో కృష్ణుడిని కాదు మనం చూడవలసింది. కృష్ణుడికి మిగతా అవతారాలకి పోలికే లేదు. అసలు మహావిష్ణువు యొక్క అనిర్వచనీయమైన ఆ అంశాలలో శ్రీకృష్ణ పరమాత్మకు పోలిక లేనటువంటి అంశం అది. గంగకి ఎలా పోలిక లేదో కన్నయ్యకు కూడా ఈ లోకంలో పోలిక లేదు, కృష్ణుడికి పోలిక లేదు. అటువంటి దైవం అది. కాబట్టి మహాభారతంలో కృష్ణుడు, రామాయణంలో రాముడు నో. మహాభారతంలో ధర్మరాజు, రామాయణంలో రాముడు. వాళ్ళిద్దరి పాత్రలు ఇంచుమించు సరిసమానంగా ఉంటాయి. అటువంటి ధర్మరాజుని విడిచిపెట్టి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడిని ఎందుకు పట్టుకోవాలి?
ఇంత పిరికివాడు, అన్నిటినీ పడేసి నా చేతులు కాళ్ళు వణికిపోతున్నాయి, నాకేం కనపడట్లేదు, కళ్ళు బయలు కమ్ముతున్నాయి, అన్నీ మసక మసకగా ఉన్నాయి, ఎందుకు ఎంచుకున్నాడు? మీకు వస్తుంది రహస్యం. ఎక్సలెంట్ కాన్సెప్ట్స్ మీ ముందు పెడతాను, అమోఘమైనటువంటి అంశాలు. ధర్మరాజును విడిచిపెట్టాడు. పోనీ మంచి బలిష్ఠుడు, ఒక్క గుద్దు గుద్దితే, ఒక్క పిడిక బిగించి ఒక్క గుద్దు గుద్దితే ఇక మనిషికి పుట్టగతులు ఉండవు, వాడికి ఎన్ని జన్మలో ఎత్తలేడు, ఇంక అక్కడే కుంగిపోతాడు వాడు. అలాంటి బలిష్ఠుడైన భీముణ్ణి విడిచిపెట్టాడు. జ్యోతిష్య దర్శనం చేయగలిగినటువంటి నకులుణ్ణి విడిచిపెట్టాడు. సహదేవుణ్ణి విడిచిపెట్టాడు. వీళ్ళందరినీ విడిచిపెట్టి మధ్యలో పుట్టిన వాడిని లింగు లింగుమంటూ మధ్యలో ఉన్నటువంటి అర్జునుడిని మటుకు ఎందుకు ఎంచుకున్నాడు? ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు, వీళ్ళిద్దరు ఇటు వాళ్ళిద్దరు ఇటు, మధ్యలో ఉన్నవాడు అర్జునుడు. వీడిని ఎందుకు ఎంచుకున్నాడు పరమాత్మ? ఎస్, అది కావాలి మనకు. వాణ్ణే దూడగా చేశాడు. ఎందుకు చేశాడు? పార్థోవత్సహ, ఆ అర్జునుణ్ణి దూడగా చేసి తీసుకెళ్ళాడు. సుదీహి భోక్త, ఎవరి కోసమండి ఆ పాలు పితికాడు? పాలవాడు దూడని తీసుకెళ్లి ఆవు దగ్గర పెడితే పాలు కొద్దిగా చేపుతుంది, వెంటనే తీసుకెళ్లి దాన్ని కట్టేస్తాడు. వీడు కడిగేసి ఆ పాలంతా పితుక్కుంటాడు, మళ్ళీ దూడను వదులుతాడు. ఆ పాలు పట్టుకొచ్చి ఏం చేస్తాడు తెలుసండి? మీకు ఒక పావు లీటరు, ఆ ఇంటికి ఒక లీటరు, ఈ ఇంటికి అర లీటరు, ఎవరు ఎంత అడిగితే అంతమందికి ఆ పాలనంతా సర్దుతూ పోస్తాడు. అలాగనే ఇక్కడ కూడా శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుణ్ణి దూడగా చేసి తీసుకెళ్లి అర్జునుడికి కొద్దిగా తాగించి తీసుకెళ్లి కట్టేసి ఆ పాలంతా పితికి సమస్త లోకానికి కూడా ఎవరికి ఎంత కావాలో తాగండి అని పంచిపెట్టేశాడు ఆయన. సుధీహి భోక్త దుగ్ధం గీతామృతం మహత్. ఆ పిండింది ఏమిటయ్యానంటే, అక్కడ పిండింది పాలైతే, ఆవు దగ్గరుండేది క్షీరమైతే, ఈ పాలు దుగ్ధం గీతామృతం. అమృతం అంటే మృతం అంటే చచ్చిపోయేది, చచ్చిపోయి ఉన్నది. అమృతం అంటే చావే లేనిది, అంటే ఏ సమస్యలు లేకుండా స్వేచ్ఛగా శాంతితో హాయిగా విహరించేటువంటి ఒక అమూల్యమైన జీవితాన్ని ప్రసాదించేటువంటి.